సో సమ్మర్కి మీకు మంచిగా మెత్తగా ఉండడానికి లాంగ్ ఫ్రాక్స్ చూపిస్తాను చూడండి. ఇది కాటన్ వచ్చేస్తుందండి మీకు. బెల్ట్ కూడా వస్తుందన్నమాట. ఇంకొంచెం టైట్గా పెట్టుకుంటే ఇంకొంచెం షేప్ బాగా వస్తుంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ మీకు ఆఫర్లో ఉందండి. ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్ ఉంది. సో ఇప్పుడు నేను మొత్తం కూడా షేర్ చేస్తాను. లాంగ్ ఫ్రాక్స్ అన్నీ కూడా చూడండి ఒకసారి. అన్నీ కూడా బాగుంటాయి మీకు సమ్మర్కి వేసుకోవడానికి. నేను వేసుకున్న దాంట్లోనే ఇది లెమన్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి eight ninety nine free shipping. మీకైతే సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు నాకు వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇంకా మన దగ్గర చాలా రకాల డ్రెస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీరు మన యూట్యూబ్ ఛానల్ ఒకసారి చెక్ చేయండి. దీనికి గీరా బాగుందండి, మంచిగా అలా బయటకు వేసుకెళ్ళడానికి బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఖాదీ కాటన్లో వస్తుంది అనమాట, లాంగ్ ఫ్రాక్. దీని ప్రైస్ వచ్చేసి just only triple nine free షిప్పింగ్కి available ఉంది. దానికి దీనికి ఒక హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ ఉంటుంది. ఇది కొంచెం పార్టీ వేర్ టైప్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఫ్రాక్ మొత్తం అంతా ఫ్లవర్స్ వచ్చేసి దీని ప్రైస్ థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్ ఉందన్నమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే వాట్సాప్ చేసేయండి.